ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క Press Meet లో పాల్గొంటున్నటువంటి కేటూరు వెంకటేష్ గారు, ఓబీసీ నేషనల్ కోఆర్డినేటర్, ఇందిరా శోభన్ గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు, Srinivas Reddy member minimum wages board, Gareddy గారు, అట్లాగే పసుపుల నరసింహ గారు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మా ప్రభుత్వం అంటే ఇందిరమ్మ ప్రభుత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో, అట్లాగే రాహుల్ గాంధీ గారి యొక్క లోక్సభ ప్రతిపక్ష నాయకుడు గారి వారి ఆధ్వర్యంలో కూడా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వాన ఎన్నికల సందర్భంగా వీళ్ళందరం మేమందరం కూడా ఏదైతే చెప్పడం జరిగిందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే, అంటే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ పాలన వస్తే ప్రజలకు చెప్పినటువంటి ప్రతి అంశం పట్ల ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పడం జరిగింది, అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈనాడు కేవలం సెక్రటేరియట్కే పరిమితం కాకుండా, మామా నియోజకవర్గాలకే పరిమితం కాకుండా ప్రజలు అటు ప్రజాభవన్లో ఎవరొచ్చినా, రాష్ట్రం నలుమూల నుంచి ఎవరొచ్చినా వాళ్ళ యొక్క విజ్ఞాపనలు స్వీకరించేటట్టు ఏర్పాటు చేస్తాము. అట్లాగే కాంగ్రెస్ పార్టీ పరంగా రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎవరు గాంధీ భవన్కి వచ్చినా వాళ్ళ యొక్క విజ్ఞాపనల్ని, వినతులు స్వీకరించి వాటి పరిష్కారం కోసం సంబంధిత అధికారులతోటి, అంటే గ్రామ స్థాయి అధికారి నుంచి రాష్ట్ర స్థాయి అధికారి దాకా, గ్రామ సెక్రటరీ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ దాకా వాళ్ళ సమక్షంలోనే మాట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇందులో మెజారిటీగా వచ్చినట్టు వినతులు నేను గమనించింది రెండు ఇక్కడ గాంధీ భవన్లో ప్రజల యొక్క విజ్ఞాపన. ఒకటి, ఇల్లు కావాలి, ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వండి అనేటువంటి విజ్ఞాపనలు. రెండవది, భూములకు సంబంధించి ధరణిలో ఇవన్నీ కూడా మేము ఎప్పుడో కొన్నాం, మా పేరు రావటం లేదు, యాక్సిడెంట్ కరెక్ట్ లేవు అని రకరకాల వాటికి సంబంధించి.
అందుకే ఈ రోజున ఏ జిల్లా నుంచి వచ్చినా, హైదరాబాద్లో ఏ కార్పొరేషన్, ఏ కార్పొరేట్ పరిధికి వచ్చినా సంబంధిత మున్సిపల్ కమిషన్తో మాట్లాడడం జరిగింది, సంబంధిత కలెక్టర్స్తో మాట్లాడడం జరిగింది, సంబంధిత ఆర్డీఓలతో మాట్లాడడం జరిగింది. అట్లాగే రేషన్ కార్డు సంబంధించి కూడా కొన్ని విజ్ఞాపనలు వచ్చినాయి. వాటికి సంబంధించి కూడా ఇటు సంబంధిత అధికారులు అంటే ఎంఆర్ఓ, ఆర్డీఓస్, కలెక్టర్స్తో కూడా మాట్లాడి వాళ్ళు ఇచ్చిన విజ్ఞాపన పత్రాల పైన ఎండార్స్మెంట్ చేయడమే కాకుండా వాళ్లకు ఆ సమస్య మొత్తం డీటెయిల్స్ కూడా పొందుపరిచి లెటర్స్ రాసి వాట్సాప్ ద్వారా పంపించి వాళ్ళ స- వాళ్ళ యొక్క సెల్ ఫోన్ నెంబర్ కూడా తీసుకొని మళ్ళీ వాళ్లకు కమ్యూనికేట్ చేసేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. అంటే వాళ్ళు సంతృప్తి పొందే విధంగా వాళ్ళ సమస్యల పరిష్కారం చేస్తా ఉన్నాం. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతూ ఉన్నారు. అంటే గతంలో ఎప్పుడు కూడా ఇట్లా లేదు అనేటువంటి పరిస్థితి ఈ యొక్క ఆ, కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసే ఏర్పాటు చేస్తా ఉన్నాం. రెండవది, ఇతర ఒక ల్యాండ్ అక్విజిషన్ కూడా ఇష్యూస్ వచ్చినాయి. పదహారు గుంటల ల్యాండ్ పోతే రెండు ఎకరాల ల్యాండ్ రాసిండని సంబంధిత చీఫ్ ఇంజనీర్తో కూడా వాళ్ళ సమక్షంలోనే మాట్లాడడం జరిగింది. ఇట్లా ప్రతి అంశం పట్ల గ్రామాధికారి నుంచి రాష్ట్ర అధికారి దాకా మాట్లాడి వాళ్ళ సమస్య ప్రయత్నం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది ఈ యొక్క ఈనాటి ముఖాముఖి యొక్క విశేషాలు. ఇంకా ఉన్నారు, వాళ్ళు కూడా మళ్ళీ కూడా వెళ్ళి వాళ్ళు తీసుకున్నట్టు ఏర్పాటు చేస్తాం. ఉం? పరిష్కారం సపోజు ధరణికి సంబంధించి ఉంది, వాళ్ళు గతంలో ఇచ్చిండ్రు అంటే ఈ యొక్క ధరణిని రీప్లే చేస్తూ భూభారతి అయితే తీసుకురావడం జరిగిందో, అంటే ఆ లొసుగులు గతంలో ధరలున్న వాటిని వాటిని పరిష్కరించేటువంటి అధికారం ఏ స్థాయి అధికారం లేకుండేది. సో ఇప్పుడు భూభారతి ద్వారా ఇచ్చినాం కాబట్టి అది ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది, ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. సో కాబట్టి అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఫైన్ ఫైన్ ఫైన్. ఇప్పుడు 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 రెండు దీనిలో రెండు అంశాలు. నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్ళు ఇప్పుడు నియోజకవర్గాల వారీగా ఆల్రెడీ మీ సేవ ద్వారా అట్లాగే ప్రజల సమక్షంలోకి వెళ్ళి గ్రామ సభలు పెట్టి అక్కడ తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ప్రాసెస్ చేసి ఒక్కొక్కటిగా చాలా మటుకు ఇప్పటికే శాంక్షన్ అవ్వడం జరిగింది. I think subject correction నాలుగు లక్షల యాభైలో మెజారిటీకి ఇప్పటికే శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇంకా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇవి కాకుండా సి డిమాండ్ అనేది ఇప్పుడు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో సుమారుగా నాలుగు లక్షల యాభై వేలు మంజూరు చేసినాం.
ఇంకా నాలుగు లక్షలు కావాలో పది లక్షలు కావాలో ఆ డిమాండ్ ఉంది. మీరు అడిగిన దానిలో పది లక్షలకి ఈరోజు మేము ఇవ్వలేం కదా. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? గత ప్రభుత్వము ఊరించింది, నోరూరించింది, ఆశలు కల్పించింది. మీకు, ఆ, గతంలో ఇందిరమ్మలు అంటే పిట్టగూడలు ఎక్కువ ఉన్నాయి, మీకు డబుల్ రూమ్ కట్టి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తారు, రెండు రూములు, ఒక హాలు, ఒక కిచెను, టాయిలెట్ రకరకాలు చేస్తాం. అంతకుముందు వీళ్ళు బర్రెనాడ కట్టేయాలి, ఆ అల్లుడాడ పడుకోవాలి, బిడ్డాడ పడుకోవాలి అని చెప్పడం జరిగింది. అంటే గడిచిన పది సంవత్సరాలు ఇవ్వని కారణంగా ఇవన్నీ పేరుకుపోయినాయి. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది, జనాభా పెరిగింది. సి, ఇందులో కొన్ని ఇచ్చినటువంటి వాటికి కొందరు కొన్ని వెరిఫై చేసిన తర్వాత కొన్ని క్యాన్సిల్ అవుతా ఉన్నాయి, అంటే వాళ్ళ అర్హత లేనివి రీ-, తీసేస్తా ఉన్నాం. అటువంటి దాన్ని మీరు రీప్లేస్ చేస్తాం. సో మీరు పది సంవత్సరాల నుంచి చేయని దాన్ని సంవత్సరం సంవత్సరమే ఆల్మోస్ట్ ఇవి మంజూరు ఇచ్చి కూడా I think it not more than six months. పది సంవత్సరాలు చేయని దాన్ని ఈరోజు మేము ఇచ్చిన దాన్ని అప్రిషియేట్ చేయాలి కదా. అది ఒక రూపాయి రెండు రూపాయలు కాదు కదా, ఇరవై వేలు కోట్ల రూపాయలు ఉంటే ఇష్యూస్ ఉంటాయి. జనాభా పెరుగుతూ ఉంది, డిమాండ్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఇట్స్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్. ఒక్క రోజులోనే మొత్తం పూర్తయ్యే కార్యక్రమం కాదు. మళ్ళీ నెక్స్ట్ ఫేజ్ ఇచ్చినప్పుడు నెక్స్ట్ ఫేజ్ ఇచ్చేటప్పుడు ఏర్పాటు చేస్తాం. ఓకే, కోర్టు ఆర్డర్ను ఏదైతే కోర్టు ఆర్డర్ ఇచ్చిందో వాటిని కోర్టు ఆర్డర్కు అనుగుణంగా రీవాల్యుయేషన్, రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. So had abide by the law. Court ఇచ్చినప్పుడు మనం పాటించాలి కదా. ఎందుకు వచ్చింది మరి గ్రూప్ వన్ ఎప్పుడు వచ్చేది ఉండే పది సంవత్సరాల క్రితం. సో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. Next anybody else? అది కూలిపోయింది కాబట్టి, అది టోటల్గా కుంగిపోయింది కాబట్టి దానిపైన వాళ్ళు మేము గొప్పగా చేసిన అందరూ ఉన్నది పోయింది కాబట్టి పంపింగ్ అనేది చేయలేకపోతున్నాం కదా. సో దానిపైనే విచారణకు ఇవ్వడం జరిగింది. ఆ విచారణ ప్రకారం ఘోష్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం ముందుకెళ్ళే కార్యక్రమం జరుగుతూ ఉంది. బట్ సోర్స్, ఈ సోర్స్ అనేది పంపింగ్ సోర్స్ అనేది మేడిగడ్డనే కదా. పంపింగ్ కా-, పంపింగే కానప్పుడు మిగతావన్నీ కూడా నిరుపయోగం అవుతాయి కదా.
సి ఇప్పుడు పంపింగ్ అనేది మేడిగడ్డ కాడ పంపింగ్ కానప్పుడు మేడిగడ్డ అయినా సుందిళ్ళైనా అన్నారమైనా అక్కడ వాటర్ రాదు కదా. మిగతా నెట్వర్క్ ఏదైనా ఉన్నా కూడా అంటే ఈ మేడిగడ్డ నుంచి కాళేశ్వరం నుంచి సోర్స్ వాటర్ తీసుకోకుండా, తీసుకోకుండా కూడా గోదావరి వాటర్ నుంచి ఏదైతే ఆ, ఇతర, ఇతర సోర్సెస్ ఉన్నాయో వాటి ద్వారా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సో let us wait. దానికి, దానికి తొందర ఎందుకు? ఎనీథింగ్ చట్టం ప్రకారం, చట్టం ప్రకారం ముందుకెళ్ళే కార్యక్రమం జరుగుతుంది. ఆ? సి, ఇది ఒక్క సంస్థ బేసిక్గా ఇది ఫార్మా కంపెనీ కింద లైసెన్స్లో పర్మిషన్స్, దాంతో పాటుగా దీనికి సంబంధించినటువంటి కంట్రోలింగ్ అంటే డ్రగ్ కంట్రోల్ సిస్టమ్ అంటే డిపార్ట్మెంట్ అవుతుందో టీనాప్ ఒకటి ఉంది, రెండోది ఫార్మా ఒకటి ఉంది, ఇండస్ట్రీకి సంబంధించిన ఒకటి ఉంది. సో వీటన్నిటిని కూడా ఈవెన్ ఎక్సైజ్ కూడా ఉంది. సో ఇది సమాచారం అనేది తెలవడం జరిగింది. బేసిక్గా ఈ అన్ని ఆర్గనైజేషన్స్ రెస్పాన్సిబిలిటీ, నాట్ is individual. నాకు సమాచారం రాగానే అందుకనే ఇమ్మీడియట్గా, ఇమ్మీడియట్గా గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుని నెట్వర్క్ ఏంది, ఎక్కడికి వెళ్ళి వచ్చింది, ఎందుకు కింద డెఫినెట్గా రిపోర్ట్ రాగానే ఎవరైతే బాధ్యులు ఉంటే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది. రిపోర్ట్ కోసం అనేది ప్రత్యక్షంగా వెళ్ళి చేయమని జరి-, చెప్పడం జరిగింది. వాళ్ళు విజిట్ చేయడం జరిగింది నిన్న. దాని రిపోర్ట్ అనేది రావాలా, రిపోర్ట్ వచ్చిన తర్వాత చేయాలి. ఎందుకంటే ఇందులో, ఇందులో అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇచ్చిన పర్మిషన్ అటువంటిది సంస్థ కాదు. నెంబర్ టూ, అది ఫార్మాకు సంబంధించినటువంటిది, ఇండస్ట్రీకి సంబంధించినటువంటిది. సో దానికి సంబంధించినప్పుడు మీరు కూడా వెళ్ళి, వెళ్ళి చూడాలి, మీది కూడా రెస్పాన్స్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. దానిపైన ఫస్ట్, ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తీసుకోమని చెప్పని నిన్న మా సంబంధించిన డిప్యూటీ కమిషనర్ వాళ్ళని పంపడం జరిగింది. సో ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏంది, ఎట్లా స్టార్ట్ అయింది, ఎవరు రెస్పాన్స్ వచ్చినా then will probe into details. ఇది వచ్చిన తర్వాత మేము టోటల్గా దానిపైన ఫర్దర్ ఇటువంటివి ఎక్కడెక్కడ ఏమైనా అవుతుందో చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. Probably in a day or two, రేపు రావచ్చు, రేపు రావచ్చు, టూ డేస్లో. Okay, thank you.